అమలు చేసే ప్రక్రియలో చాలా లోతుగా అధ్యయనం చేసి అన్నిటిని అమలు చేస్తూ ఉన్నాం ప్రధానంగా ఇప్పటికే రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రతి లక్షలకు సంబంధించి కానీ పెంచినటువంటి విధానం కానీ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించడంలో కానీ రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా ఇచ్చే స్కీంలో కానీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించే దాంట్లో కానీ అనుకున్న సమయం కంటే ముందే త్వరితగతిన అందించి ముందుకు పోతా ఉంది దాంతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా త్వరలోనే ఉంది దీనికి సంబంధించి ఐదేళ్ళు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని అధికారంలో నడిచి ఐదేళ్లు పూర్తయితే కూడా ఆ లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ ఇంకా చేయట్లేదు ఇంకా చేయట్లేదని కరిసి గీపెడతా ఉన్నారు మీరేం అరవాల్సిన అవసరం లేదు గీ పెట్టాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకి మేము ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి అంకిత భావంతో మేము ఉన్నాం ప్రజల కోసం తప్పనిసరిగా త్వరలోనే ఆ శుభవార్త కూడా వింటారు అలాగే రైతు భరోసా సంబంధించి కూడా మేము రైతు బంధు నుంచి రైతు భరోసా చేసే ప్రక్రియలో ఇచ్చే రైతు భరోసా మొత్తం కూడా పూర్తి స్థాయిలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం కోసం రైతాంగ సోదరులకి అందించాలనేటువంటి పట్టుదలతో ఉన్నాం అయితే మేము ఇచ్చేటువంటి ప్రతి పైసా మేము ఈ పథకాల ద్వారా ప్రజలకి అందించేటువంటి స్కీమ్స్ ద్వారా ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ప్రజలకు సంబంధించిందే ప్రజల ద్వారా కట్టినటువంటి పన్నులు వాళ్ళ శ్రమతో చెమటతో కట్టినటువంటి పన్నులతో వచ్చినట్టు ఆదాయంతో చేస్తున్నవే ఇవే సొంత డబ్బులు కాదు ప్రభుత్వ పరంగా గా ఉండి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఈ రాష్ట అభివృద్ధి కోసం ఉపయోగపడేటట్టుగా ప్రతి పైసాన్ని ఖర్చు పెట్టాలన్నదే మా అందరి ఆలోచన రైతు భరోసా సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నేను ఒక సబ్ కమిటీ కూడా నియమించింది విధి విధానాలు నిర్మించారు సో విధి విధానాలు నిర్ణయించేటప్పుడు మేము సొంతగా నిర్ణయాలు చేయదుకోలేదు ప్రజల డబ్బు ఇచ్చేది ప్రజలకి రైతులకు సో ప్రజలందరి మధ్యలో చర్చకు పెట్టి అన్ని జిల్లాల్లో కూడా సాధ్యమైనంత వరకు పాత పది జిల్లాల్లో స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడి అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఆ అభిప్రాయాలన్నింటినీ కూడా కోలంకషంగా కూర్చి డెఫినెట్గా రేపొద్దున జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల లోపలనే ఒక రిపోర్ట్ ప్రభుత్వానికి ఇచ్చి ఆ రిపోర్ట్ అసెంబ్లీలో చర్చకు పెట్టి అంతిమంగా అందరం చర్చించిన తర్వాత విధి విధానాలు రూపకల్పన చేసి దాన్ని కూడా చేస్తాం సో ఈ నిర్ణయాలు చేసే ప్రక్రియ అంతా కూడా మేమేదో నాలుగోళ్ళ మధ్యలో కూర్చొని మా ఇష్టాన్ని రీతిగా అని ఎవరు అక్కడెక్కడ అన్నట్టు వార్తలు వింటున్నాం ఏం లేదు మాది చాలా ట్రాన్స్పరెంట్ ప్రభుత్వం జవాబు ప్రజలకి అకౌంటబుల్ గా కూడా ఉండాలనుకుంటున్నాం ప్రజలు కట్టే ప్రతి పైసను కూడా ఎవరికి ఇవ్వాలి ఎవరి కోసం ఖర్చు పెట్టాలనేది ప్రజల్ని అడిగి వారందరి అభిప్రాయాల మేరకే ఖర్చు కూడా పెడతాం సంపద సృష్టిస్తాం పంచుతాం ఆ పంచే ప్రక్రియ కూడా ప్రజల ఆలోచన మేరకే చేస్తాం త్వరలోనే ఈ సభలో సమావేశాలు కూడా ఉంటాయి రైతాంగ సోదరులందరితో మాట్లాడతాం ట్యాక్స్ పేయర్స్తో మాట్లాడతాం ఈవెన్ ఈజీఎస్ వర్కర్స్ ఇండైరెక్ట్ ట్యాక్స్ పే చేసే వాళ్ళతో మాట్లాడతాం అందరి మీడియా మేధావులతో మాట్లాడతాం అందరితో మాట్లాడతాం ఈ క్యాబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకొని అంతిమంగా సబ్మిట్ అయ్యే రిపోర్ట్ దాన్ని ఆ రిపోర్ట్ని సభలో పెట్టి చర్చించి వి విల్ ఎనౌన్స్ దట్ అవల్స్ సో మీరు ఏ రకంగా చూసుకున్నాక ఏ ఒక్కదాన్ని కూడా మేము వదిలిపెట్టమని చెప్పడం కోసం మీకు చెప్తా ఉన్నాం వస్తే ఆశపడతా ఉండొచ్చు ఏదో ఒకటి చేయకుండా వదిలేస్తే బాగు దాన్ని పట్టుకొని మేము ప్రజలను రెచ్చగొట్టి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఐదు తరంలోకి వస్తాం పదిహేను ఏళ్ళు మేమే ఉంటాం అని చెప్పే కల్లబొల్లి కబుర్లు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు ఈ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ చూసా తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దాదాలను ట్యాక్స్ ఇస్తే ప్రివెట్ ఈవెన్ ఇంక్లూడింగ్ ఉద్యోగాలకు సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ త్వరలోనే ప్రకటిస్తాం పాత పది జిల్లాలకు సంబంధించి అనుకుంటున్నాం పాత పది జిల్లాలకు సంబంధించి ఒక వర్క్ షాప్ లెక్క అందరినీ మాట్లాడటానికి అవకాశం ఫైనల్గా ప్రజలు ఇన్పుట్స్ ప్రకారం నేను ఇప్పుడే చెప్పాను చాలా స్పష్టంగా నాలుగు గోడల మధ్యలో కూర్చొని మేము నిర్ణయాలు చేయము ఎవరైనా ఎటువంటి తప్పుడు ప్రచారం చేస్తే కూడా నమ్మవా ఎందుకు కాల్స్ అవుతుందంటే ఈ నెలలోనే ఇవన్నీ కూడా అవుతాయి కదా బడ్జెట్ సమావేశాలు చెప్పారు కదా ఈ బడ్జెట్ సమావేశ లోపలనే వీటన్నింటినీ ప్రక్రియ పూర్తి చేసి ఫిఫ్టీన్త్ కల్లా రిపోర్ట్ కూడా ఇవ్వని అడిగారు ఫిఫ్టీన్త్ లోపలనే రిపోర్ట్ సబ్మిట్ కూడా చేశారు అమ్మా నా కాన్సెన్సీలోనే జిల్లా కూడా కాదు చాలా దురదృష్టకరం ఒక రైతు ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమైంది రైతే కాదు ఏ మనిషికి కూడా పుట్టింది బతకడానికి చావటానికి కాదు బతకడానికి కావాల్సినటువంటి మార్గాలన్నీ ఎత్తుకొని మనం ముందుకు పోయి పోవాలి తప్ప ఎవరు కూడా ఇట్లా ఇటువంటి ఆత్మహత్యలు చేసుకోవటం అనేది కరెక్ట్ కాదని ప్రగాఢంగా ఈ ప్రభుత్వం నమ్ముతుంది అదే చెప్తా ఉంది సరే ఎవరు ప్రోత్సహించారు ఎందుకు జరిగింది ఎవరున్నారు దీని వెనక అనేది చాలా స్పష్టంగా లోతుగా స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయటమే కాదు అలా అటువంటి ఎవరైనా ఉంటే కఠినంగా చట్ట ప్రకారం చర్య చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎప్పటికే ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఇచ్చాం ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు వదిలిపెట్టేది నేను ఇంకా లోతుగా కూడా ఓ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను మేము అన్ని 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 రకాల అధ్యయనం చెప్పాం రెవెన్యూ చెప్పాం పోలీస్ చెప్పాం ఎవరిని ఎక్కడ ఎవరిని ప్రొటెక్ట్ చేయడం కోసం కూడా ఎవరు చర్చ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ప్రతి మనిషి మనిషి ప్రాణం చాలా విలువైంది అందరి అందరి గురించి ఆలోచించడం మా ప్రభుత్వం యొక్క లక్ష్యం వాస్తవాలు బయటకు వచ్చినప్పుడు అన్ని తెలుస్తాయి అది పార్టీ నిర్ణయం అధిష్టానం నిర్ణయం తీసుకొని చెప్తాను ఇప్పటికే దానిపైన త్వరితగత నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి నాయకులంతా కేంద్ర నాయకత్వాన్ని కోరటం జరిగింది వారు దానిపైన కావాల్సినటువంటి ఏమంటారు ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నారు వారు నేనే ఈ ఆరో తారీఖు నాటి అజెండా మొత్తం కూడా రాష్ట్ర విభజన జరిగి ఆ విభజనలో రాష్ట్ర ప్రయోజనాల కోసం పొందుపరిచినటువంటి అనేక అంశాలు గత పది సంవత్సరాల నుంచి కొన్ని పరిష్కారానికి నోచుకోకుండా పెండింగ్ ఉన్నాయి ఆ పరిష్కారానికి నోచుకోకుండా పెండింగ్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రయోజనాలు పనికి వచ్చే కూడా అజెండాలో ఉంటాయి అమ్మా ఐదు గ్రామాల్లో ఐదు గ్రామాలు ఆయనకి వారి చరిత్ర మర్చిపోతే ఎట్లా రాష్ట్ర విభజన జరగక ముందు తెచ్చినటువంటి చట్టంలో ఏడు మండలాలు లేవు ఏడు మండలాలు తెలంగాణకు విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగానే కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చి ఏడు మండలాలని ఆంధ్ర కబ్జెప్పింది పదేళ్లు అధికారంలో ఉన్నారు వారు హయాంలో ఏడు మండలాలని ఆంధ్ర కప్పు చెప్తే ఆనాడు అపోజిషన్లో మేము శాసనసభలో ఉండి దీన్ని వ్యతిరేకించాలని ఏకగ్రీవ తీర్మానం చేయాలని డిమాండ్ చేసి తీర్మానం చేపిస్తే తీర్మానం చేసి నేను అందరిని ఢిల్లీ తీసుకొని పోతానని సభకి మాటిచ్చినటువంటి ఆ సభా నాయకుడు పూర్తిగా గాలికి వదిలేసి పదేళ్లు దాని గురించి మాట్లాడుకునే అంశాలు ప్రశ్న చేసినా ఇవాళ తగుదనమ్మా అని ఏడు మండలాల కోసం మీరు కొట్లాడాలి నేను ఒక ఎస్ ఏడు మండలాల కోసం కొట్లాడటం కోసం మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ నాయకత్వం మీ నాయకుడు మీరు తప్పనిసరిగా మీరు తీసుకునే నిర్ణయానికి అంతా ఉంటాం సపోర్ట్ కూడా చేస్తాం మేము అడిగాము ఆ రోజు మీ వల్లనే అవి కోల్పోయాం కాబట్టి ఎప్పటికైనా మీ చిత్తశుద్ధి నిరూపించుకోవటం కోసం మీరు ముగ్గురు దానికోసం ఒక దీక్ష చేయండి ఎడుమండలో రావటమా పోవటమా ఏదో తెలుద్దాం చేయండి ఎందుకు ఎరకపోతున్నారు పదేళ్ళు మీరే కదా కూర్చున్న దానివల్ల నష్టపరచడం జరిగింది దీక్ష కూర్చోండి చట్టంలో నేను అదే చెప్పేది చట్టం ద్వారా మనకు పొందుపరిచిన హక్కులన్నింటినీ సాధ్యమైనంత వరకు పొందటం కోసమే మనం చర్చలో కూర్చొని మాట్లాడుతున్నాం మిగతా అంశాలు ఇది చెప్పాను నేను వారు వచ్చిన తర్వాత వెళ్ళింది పదేళ్ళు వారి పుణ్యమే అయిపోవటానికి కారణం ఏడు మండలాలు పోవటానికి కారణం కేవలం టీఆర్ఎస్ అలా టీఆర్ఎస్ బీజేపీ కలిసి ఇద్దరు పార్లమెంట్లో ఒకళ్ళకొకళ్ళు మద్దతు ఇస్తూ చేసుకున్న పాపమే ఏడు మండలాలు పోయినాయి కానీ వాస్తవంగా చట్టం వచ్చినప్పుడు ఏడు మండలాలు పోలే ఏడు మండలాలు తెలంగాణలో ఉంది ఆ ప్రాయచిత్తం ఏదైనా ఉంటే వాళ్ళు చేయాలి ఇప్పుడు అవన్నీ అజెండా మేము చెప్పాం అందరూ అందరు అందరి సభ్యులకి మాట్లాడే అవకాశం అందరూ అభిప్రాయాలు తీసుకో ఎవరు ప్రతిపక్షాన్ని కూడా వారి అభిప్రాయాలు కూడా తీసుకుంటారు వారు కూడా మాట్లాడాలి అమ్మా ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం అంటే శాసనసభ్యులు ప్రతిపక్ష పార్టీల సంబంధించి శాసనసభ్యులు ఉంటారు వారు కూడా మాట్లాడరు అంటే వారికి కూడా ఇప్పుడు మాట్లాడే వాళ్ళకి వాళ్ళకి కూడా డౌట్ ఉంటే నేను ఏం చేయలేదు వాళ్ళు కూడా మారావు అదే అన్నా అందుకే నేను నేను చెప్పేది హరీష్ రావు గారు లాంటి కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాలం వచ్చే ప్రభుత్వం కాదు మా మేము ఈ లోపలనే రైతులకి అవసరమైనటువంటి వెసులుబాటు కల్పించేటువంటి కార్యక్రమానికి సంబంధించిన రుణమాఫీ సంబంధించిన రెండు లక్షల సంబంధించిన నేను కూడా జరుగుతుంది అది వాళ్ళు పొంది వాళ్ళు పని కార్యక్రమం ఉండడంలోనే రైతు భరోసా చర్చ కూడా జరుగుతుంది దాని కూడా చేయడం చేస్తాం సో రైతులకి ఎక్కడ కూడా ఆలస్యం నష్టం జరిగే ప్రక్రియ లేకుండా వాళ్ళకు కావాల్సిన ఆర్థిక సాయం టైంకి అందేటట్టుగానే చూస్తాం పంట బేసిక్ గా ఇన్ ద బిగినింగ్ వాట్ దే వాంట్ టైంలీ లెండింగ్ ఎనీ ఫార్మర్ పంట రుణం అనేది టైంలీ కావాలి వాళ్ళకి ఆ పంట రుణాలు పొందటానికి గత ఐదేళ్లుగా లేకుండా చేశారు వాళ్ళు మనీ లెండర్స్ దగ్గర పోయే పరిస్థితి సృష్టించారు అంతిమంగా మనీ లెండర్స్ దగ్గర పోయే ఆ రెండు రూపాయల నుంచి పది రూపాయలు వడ్డీ దాకపోయే పరిస్థితి తీసుకొచ్చారు మేము ఆ పరిస్థితి లేకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి తొందరలో నిర్ణయం తీసుకుంటున్నాం వాళ్ళు మనీ లెండర్స్ తయారుపోయే పరిస్థితి లేకుండా చేస్తున్నాం వాళ్ళ చేతి నిండా సరిపోయే విధంగా ఆర్థికంగా పెట్టుబడి పరికొచ్చే విధంగా కావాల్సిన ఏర్పాట్లన్నీ చెప్తున్నాం ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు శిష్యుడేంది ఆయన గురువు ఏంది నేను శిష్యుడేంది అని ఇప్పటికే మూడు సార్లు చాలా స్పష్టంగా చెప్పాడు కావాలని కొద్దిమంది బుర్ర బయటం కోసం మాట్లాడేటువంటి వాళ్ళకి ఆ చెప్పిందని ఒకసారి వింటే సరిపోతుందని నేను అనుకుంటున్నాను ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఇక్కడ సాశ్చర్లే కదప్ప గురు శిష్యులు అనే పదానికి అర్థమే లేదు ఎవరైనా మాట్లాడితే ఆయన ఏమన్నాడో మరి విని ఉంటారు ఏదో చేస్తారు నేను అనలేను కానీ ఒకసారి అమ్మా చేసిన తప్పిదాలన్నీ ప్రజాస్వామ్యంలో ఎప్పుడు చేసిన తప్పిదాలన్నీ మనం వెంటాడుతూనే ఉంటాయి అమ్మా లేదు కూడా ఎగ్జామి చేస్తాం రైతు భరోసా గురించి ఒక ఆయన మాట్లాడుతూ నిన్న ఓ కుట్రలో ఇచ్చినోడికి ఇచ్చారు కొండలం నోడికి ఇచ్చారు రోడ్ వేసిన వాడికి ఇచ్చారు మీరు మా డబ్బులు కదా చర్చ పెడదాము మేమే అటగోలుగా చెప్పలేదు కదా ప్రజల సొమ్మే ప్రజలను అడుగుతాము వాళ్ళు ఏం చెప్తే వచ్చేది అందరికీ అంటే అందరికి గుట్టలు ఉన్నోడికి కూడా ఇవ్వంటే వాళ్ళకి కూడా ఇచ్చారు ఏ పంటబండి నోడికి కూడా ఇచ్చేసేయండి అని ప్రజలు చెప్తే ఎస్ అంతమంగా ప్రజాస్వామ్యంలో వాళ్ళు వాళ్ళ ఆలోచన అనుకుంటున్నారు ఎందుకంటే పన్నులు కట్టేది ప్రజల నుంచి వచ్చిన డబ్బు కావాలి కానీ జాగ్రత్తగా రూపాయి రూపాయి జాగ్రత్త ఖర్చు పెట్టాలి న్యాయబద్ధంగా ధర్మంగా వాటిని వాడాలన్నా మా అందరం దోబరాగా చేయకూడదు అనేది ఏ నిర్ణయం తీసుకున్నా మేము మాత్రం నాలుగు గోడల మధ్యలో సొంతంగా మేము తీసుకునేది ప్రజల మధ్యలో చర్చ పెట్టి ప్రజల అభిప్రాయాలు తీసుకొని చట్టసభలు చర్చించి అందరి అభిప్రాయాలు తీసుకొస్తారు అని అది కూడా కొద్ది రోజులు ఎక్కువ రోజులు టైం కూడా తీసుకున్నాం ఫైనల్ త్వరలోనే త్వరలోనే మీరు త్వరలోనే త్వరలోనే వీళ్ళు చేయకుండా బాగుండాలన్నటువంటి వాళ్ళంతా పెట్టి చూసేటట్టుగా చేస్తాం అమ్మా ఏ లేదు పబ్లిక్ ఓపెన్ మీ అందరినీ పిలిచి మీ సమక్షంలో చేసేది కదా నేను మాట్లాడేది ప్రధానంగా మనం అందరం ఆలోచించాలి సార్ అందరూ బాధ్యత ఎందుకంటే మేము మేము ఖర్చు పెట్టేది ఈవెన్ మీరు మీరు కట్టే పన్ను కూడా అందులో ఉంది మీరు కొనుక్కునే ఉల్లిపాయ ఉప్పు పప్పు నూనె చింతపండు వీటన్నింటిలో నుంచి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కూడా వస్తుంది జేస్టీ రూపాయలు వాటి అన్నిటి డబ్బులే మా మన దగ్గరకు వచ్చి ఇక్కడ నుంచి మనం ఖర్చు పెడతాం కాబట్టి చాలా సీరియస్గా మేము మేము హాస్యాస్పదంగా చెప్పే మాటలు కాదు అందరి అభిప్రాయాలు తీసుకొని ఖర్చు అని చెప్పి చాలా సీరియస్గా తీసుకుంటున్నాం కాబట్టి చివరికి వంద రోజులు పరిగిపోయేటువంటి వ్యక్తి కూలీ డబ్బులు కూడా దీంట్లో ఉన్నాయి థింగ్ సీరియస్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తర్వాత పెడతామని మనం గతంలో ఓటర్ అకౌంట్ బడ్జెట్ పెట్టినప్పుడే చెప్పాం అది కేబినెట్ ఎక్స్పెన్షన్ అయిన తర్వాత గత ప్రభుత్వాలు ఇవన్నీ పెండింగ్ బిల్లులు పేర్కొని పోయినటువంటి బిల్లులు నలభై ఆల కోట్ల దాకా పెండింగ్ పెట్టిపోయారు ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తా ఉన్నాం తొందరలోనే అందరే క్లియర్ అవుతాయి థ్యాంక్ యూ